చైన్ స్నాచింగ్ కేసును Darsi పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. రాత్రి వేళల్లో నిద్రిస్తున్న మహిళల మెడల్లో గొలుసులు లాక్కెళ్లి ఇరువురిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఆరు లక్షల పన్నెండు వేల విలువ చేసే అరవై ఎనిమిది గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. గత నెల అనగా మే ఐదో తేదీన Darsi మండలం తూర్పు వీరాయపాలెంలో ఇరువురి మహిళల మెడల్లో బంగారు ఆభరణాలు లాక్కెళ్లిన కేసును ఛేదించి ఇరువురు ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేశారు. Darsi సిఐ why Ramarao case వివరాలను మీడియాకు వెల్లడించారు. ఎస్ఐ ఎం మురళి, ఇతర సిబ్బంది ఈ సమావేశంలో పాల్గొన్నారు. Darsi పోలీసులను ఎస్పీ ఏఆర్ దామోదర్ అభినందించారు.
గ్రామంలో అర్ధరాత్రి ఇళ్లల్లో పడుకొని నిద్రిస్తున్నటువంటి ఆడవారి మెడల్లో రెండిళ్లలో చైన్లు లాక్కొని వెళ్ళటం జరిగింది. మాకు రాబడిన సమాచారం మేరకు వెంటనే మేము నేరస్థలానికి వెళ్ళి అన్నీ కూడా పరిశీలించినాము. ఈ క్రమంలో అదే నెల ఇరవై ఐదవ తారీఖు నాడు జరుగుమల్లి పోలీస్ స్టేషను ఏరియాలో కూడా ఇలాంటి నేరమే జరిగి ఉందని చెప్పని మా ఎస్పీ గారి ద్వారా హెడ్ క్వార్టర్స్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా ఎస్పీ గారు శ్రీ ఏఆర్ దామోదర్ ఆదేశాలతో మేము మన Darsi డిఎస్పీ గారి ఆధ్వర్యంలో నేను అలాగే Darsi ఎస్ఐ ఇంకా ఇతర సిబ్బంది అందరము కలిసి ఈ కేసు మీద పూర్తిగా లోతైన దర్యాప్తుకు వెళ్తే అక్కడ ఇక్కడ నేరం చేసిన వారు ఒకరే అని మాకు రూఢి అయినది. ఆ క్రమంలో మాకు ఉన్నటువంటి సమాచారం మేరకు ఈరోజు వీరిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీరి పేర్లు శనకర్ని గోపి, అలాగే శనకర్ని కోటేశు. వీళ్ళిద్దరూ కూడా గతంలో కూడా వీరి మీద పలు నేరాలు ఉన్నాయి, దొంగతనం నేరాలు ఉన్నాయి. ఈరోజు వీళ్ళని మన Darsi లో అరెస్ట్ చేసి వారి వద్ద నుండి Darsi పోలీస్ స్టేషన్కు సంబంధించినటువంటి దొంగతనానికి గురైనటువంటి బంగారము నలభై ఆరు గ్రాములు, అలాగే జరుగుమల్లి పోలీస్ స్టేషన్కు సంబంధించినటువంటి దొంగతనమైన ముప్పై రెండు గ్రాముల చైన్ను, మొత్తం కూడా మూడు చైన్లను రికవరీ చేయడం జరిగింది. ఈరోజు వీరిని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరుస్తాము, రిమాండ్ పంపిస్తాము. అలాగే ప్రజలకు కూడా మా యొక్క గమనిక ఏమిటంటే, బంగారము ఈ రోజుల్లో చాలా విలువైనటువంటి వస్తువుగా ఉన్నది. ఎవరు కూడా అశ్రద్ధ వహించకుండా ఇళ్ళకి తాళాలు వేసుకొని ఆ ఇంటి తాళాలు ఇంటి ముందు షూ స్టాండ్స్లోనో లేదంటే కిటికీల్లోనో పెట్టడము ఇట్లాంటివి చేసి చిన్న చిన్న పొరపాట్లు చేసి ఎంతో విలువైనటువంటి, ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి బంగారము, ధనాన్ని నష్టపోతూ ఉన్నారు. అలా కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటారని కోరుతూ ఉన్నాము. అలాగే మీ గ్రామాలలో అనుమానిత వ్యక్తులు ఎవరైనా సంచరిస్తుంటే వారి గురించి వెంటనే డైల్ హండ్రెడ్కి కానీ లేదా స్థానిక ఎస్ఐ గారికి లేదా నాకు సమాచారం ఇస్తే అటువంటి వారి పట్ల మేము కఠినంగా వ్యవహరిస్తాము. అలాగే సోషల్ మీడియాస్లో రకరకాల వీడియోస్ పోస్ట్ చేయటము ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నారు. వాట్సాప్ల్లో గ్రూపుల్లో షేర్ చేయటం చేస్తూ ఉన్నారు. అసభ్యకరమైనటువంటి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు ఎవరైనా చేసినా, పోస్టులు ఎవరైనా పెట్టినా, ఆ గ్రూపుల్లో షేర్ చేసినా ఆ గ్రూపుల యొక్క అడ్మిన్దే పూర్తి బాధ్యత అవుతుంది. ప్రాథమికంగా ఆ అడ్మినే బాధ్యత వహిస్తాడు, తర్వాత షేర్ చేసిన వాళ్ళు బాధ్యత వహిస్తారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలకు, రెచ్చగొట్టే ధోరణులకు ఎవరైనా పాల్పడితే అటువంటి వారి మీద పూర్తి స్థాయిలో మేము నిఘా పెట్టి ఉన్నాం కూడా, కఠినంగా వ్యవహరిస్తాము. Thank you.
Like, share, subscribe, and get notification.